భావ్నగర్ అభివృద్ధి నీడలే లేని సౌరాష్ట్రంలో ఓ భాగం. ప్రజల అత్యవసర వైద్య సేవలకు 200 కిలోమీటర్ల దూరంలోని అహ్మదాబాద్ వెళ్ళాలి. దీంతో భావనగర్లో ఓ అధునాతన ఆసుపత్రి ఏర్పాటు అవసరాన్ని అనంత్ షా గుర్తించాడు. అందుకు అవసరమైన నిధుల్ని 1977లో ఓ దాత విరాళమిచ్చాడు. దీంతో ఆ దాత పేరిటే విసి లోధావాలా హాస్పిటల్ను స్థాపించాడు. భావనగర్లో తొలిసారిగా అధునాతన వైద్య సదుపాయాలను ప్రవేశపెట్టాడు. ఈ దశలోనే మానసిక వికలాంగ బాలుర కోసం ఓ ఇన్స్టిట్యూట్ స్థాపించాలని ఆయనకు ఎన్నో విజ్ఞప్తులు అందాయి. ఫలితంగా అనంత్ షా భావనగర్లో మానసిక వికలాంగుల కోసం అంకుర్ స్కూల్ ఫర్ మెంటల్లీ రిటార్డెడ్ను నెలకొల్పాడు. మనోవైకల్య బాలలు తమ పనులు తాము చేసుకునే విధంగా తర్ఫీదునివ్వడం, కాస్త చురుకైన పిల్లలకు వృత్తి విద్యల్లో శిక్షణ ఇప్పించడం లక్ష్యంగా అంకుర్ స్కూల్ను తీర్చిదిద్దాడు. అదే సమయంలో అనంత్ షా అంధుల జీవితంపై దృష్టి సారించాడు. అంధత్వం ఓ లోపమే కాని శాపం కాదని చాటారు. Shri Krishnakumar Singhji school for blind బాధ్యతలను 1985లో పూర్తిగా స్వీకరించారు. తరువాత National Association of the Blind Bhavnagar జిల్లా శాఖను ఏర్పాటు చేశారు. అంధత్వ నివారణ కోసం ప్రజల్ని జాగృతం చేశారు. బ్రెయిలీ బుక్స్ పంపిణీని చేపట్టారు. బాలలకు నేత్ర పరీక్ష శిబిరాలు నిర్వహించారు. వందలాది మందికి క్యాటరాక్ట్ ఆపరేషన్లు చేయించారు. అదే ఏడాది కేంద్ర ప్రభుత్వం పిల్లల వ్యాధుల నిర్మూలనకు ఎనలేని ప్రాధాన్యమిచ్చింది. పసిబిడ్డల జీవితాలను కకావికలం చేస్తోన్న పోలియో నిరోధానికి వ్యాక్సినేషన్ను వేగిరపరిచింది. వికలాంగ బాలలకు బ్రిటన్లోని ఇంపాక్ట్ సంస్థ సౌజన్యంతో కృత్రిమ పరికరాల పంపిణీకి శ్రీకారం చుట్టింది. ఈ మహోన్నత మానవతా యజ్ఞంలో అనంత్ షా పాలు పంచుకున్నారు. క్యాలిపర్స్ పంపిణీ బాధ్యతను స్వీకరించారు. అప్పుడే ఆ పథకంలో సాధక బాధకాలు ఆయనకు తెలిసి వచ్చాయి. అనేక మంది రోగులకు శస్త్రచికిత్స తరువాత మాత్రమే క్యాలిపర్స్ అమర్చడం వీలు పడుతుందని అవగతమయ్యింది. 1987లో భావనగర్లో అనంత్ షా తొలి పోలియో శస్త్రచికిత్సా శిబిరాన్ని ఏర్పాటు చేశాడు.
100 మంది బాలలకు విజయవంతంగా ఆపరేషన్లు చేశారు. అప్పుడే కృత్రిమ అవయవాల తయారీ కేంద్రాన్ని నెలకొల్పాలన్న ఆలోచన అనంత్ షా మనసులో మెదిలింది. 1989లో ఆకల కూడా నిజమయ్యింది. పిఎన్ఆర్ సొసైటీ ఛత్రం కింద శ్రీమతి ప్రభా కన్వల్ రతిలాల్ వధాల్ ఆర్టిఫిషియల్ సెంటర్ ఏర్పాటయ్యింది. జర్మనీలో ప్రతిష్టాత్మకమైన కెస్లర్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందిన డాక్టర్ నాయక్ ప్రభా ఫుట్ పేరిట కృత్రిమ పాదాలు సృష్టించారు. ప్లాస్టిక్, లోహం కలగలిపి 202 కిలోగ్రాముల బరువుతో వీటిని రూపొందించారు. జైపూర్ పాదాల కంటే ఎంతో తేలికైన, కూర్చోవడానికి అనువైన ఈ పాదాలకు క్రమంగా గిరాకీ పెరిగింది. కృత్రిమ పాదాలే కాదు, చేతులు లేని వారికి అద్భుతాలు సృష్టించే మిరకిల్ హ్యాండ్ను రూపొందించారు. ఎలక్ట్రానిక్స్ పరిజ్ఞానంతో తయారైన వీటికి ఎంతో ఆదరణ లభించింది. ప్రస్తుతం ఈ సెంటర్లో ఆర్థోషూస్, క్రచెస్, 3 చక్రాల సైకిళ్లు, వీల్ చైర్స్ రూపొందిస్తున్నారు. అంతేకాదు, ఆర్థరైటిస్ రోగులకు మోకాళ్ల వద్ద అమర్చే పాలీనీ బ్రేస్ పరికరాన్ని ఈ సంస్థ తయారు చేసింది. ఈ పరికరానికి విదేశాల్లోనూ డిమాండ్ ఏర్పడింది. అనంత్ షా సెరెబ్రల్ పాల్సీ రోగుల కోసం 1994లో తల్జాలో సెరిబ్రల్ పాల్సీ సెంటర్ను స్థాపించారు. దేనిపై దృష్టి నిలపలేక ఎటో చూస్తూ స్థిరంగా మెడ నిలపలేకపోయే బాలలకు ఈ కేంద్రం ఓ వరంగా నిలిచింది. ఇక్కడ speech therapy, audio therapy, physio occupational therapy, neuro development therapy వంటి అధునాతన సౌకర్యాలున్నాయి. చికిత్స విజయవంతమైన బాలలకు వృత్తి విద్యల్లో శిక్షణ ఇస్తున్నారు. శిశువులకు గ్రహణం మొర్రి, మనోవైకల్యం, పోలియో, అంధత్వం ఏదైతేనే ప్రతీదీ వైకల్యమే. వీటి నిరోధానికి పిఎన్ఆర్ ఆధ్వర్యంలో గుజరాత్లో లక్షలాది మంది బాలబాలికలకు ముందు జాగ్రత్తగా రుబెల్లా ఇంజెక్షన్లను ఇస్తున్నారు.
అనంత్ షా ఆధ్వర్యంలో పిఎన్ఆర్ సొసైటీ సేవలు బహుముఖంగా విస్తరించాయి. గుజరాత్, మహారాష్ట్ర సహా దేశంలోని మరో 7 రాష్ట్రాలలో ఇప్పటి వరకు 500 పోలియో వైద్య శిబిరాలు నిర్వహించారు. 4 లక్షల మందికి వైద్య పరీక్షలు జరిపారు. వారిలో 40,000 మందికి వివిధ దశల్లో 1,00,000 శస్త్రచికిత్సలు చేశారు. 1,85,000 కృత్రిమ అవయవాల పంపిణీ అయ్యాయి. భావనగర జిల్లాలోని 370 పాఠశాలల పరిధిలో 1,00,000 మందికి కంటి పరీక్షలు నిర్వహించారు. పిఎన్ఆర్ సంస్థలలో నిత్యం 2,000 మంది రోగులు సేవలు పొందుతున్నారు.
અમે 1994 54થી કામ શરૂ કર્યું.
మేము ఈ సమాజ సేవను 1954లో ఆరంభించాం.
પહેલાં દરબારગઢ વગર પૈસે કામ શરૂ કર્યું.
అప్పుడు మా దగ్గర సమాజ సేవ చేయాలనే కోరిక తప్ప మరేదీ లేదు.
એ કામગીરીનું પરિણામ આજે એવું આવ્યું છે કે વિકલાંગોના ક્ષેત્રે અમે પોલિયો નાબૂદી, ભાવનગરને પોલિયો ફ્રી ઝોન તરીકે તૈયાર કર્યો છે.
క్రమక్రమంగా మా నెట్వర్క్ను విస్తరించాం. వికలాంగుల కోసం సంస్థలను స్థాపించాం.
જે વારસાગત રોગો છે, જે એ રોગો વિકલાંગતા લાવવા માટે જવાબદાર છે, એ રોગો અટકાવવા માટેની જાગૃતિ જનતાની અંદર આવી છે કે આ સંસ્થાની અંદર દરરોજ પ્રતિદિન 2000 જેટલા લાભાર્થીઓ લાભ લેવા માટે જાગૃતિનું પરિણામ છે.
అసలు ఇంతటి సేవ చేయగలుగుతామని మా సమాజ సేవా కార్యక్రమాల ఆరంభంలో ఊహించలేదు కూడా. నేడు భావనగర్ సంపూర్ణంగా పోలియో ఫ్రీ జోన్. నా ప్రయాణాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటుంటే నాకు ఎంతో ఆత్మసంతృప్తి కలుగుతుంది.
એટલે અમે જ્યારે કામ શરૂ કર્યું ત્યારે કલ્પના પણ ન હતી કે આપણે આટલું કામ કરી શકશું. આજે એ માટે બહુ સંતોષ છે.